నమస్తే అండి, నేను రజాక్. ఆ, Telangana ప్రజలకు ఒక చిన్న గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎండలతో మగ్గిపోతున్నారు కదా. సో ఎల్లో అలర్ట్ అయితే జారీ అయింది. ఆ, ఎల్లుండి నుంచి వర్షాలు పడబోతున్నాయి. రాష్ట్రాన్ని అకాల వర్షాలు వేయడం లేదు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో వానలు కురుస్తాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఉరుములు మెరుపులతో పాటు గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంగా ఈదురుగాలు వీస్తాయని చెప్పేసి ఆ, దీంతో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. మరోవైపు మరో ఐదు రోజుల్లో పలు జిల్లాల్లో వడగాళ్ళు కూడా వీచే అవకాశం అయితే ఉంది. వానలు కురిసే అవకాశం ఉంది. వడగాల్పులు వీచే జిల్లాలు వివరాలు సో దీనికి సంబంధించి పూర్తిగా అయితే అప్డేట్స్ అయితే ఇస్తారనమాట. కాబట్టి ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎల్లో అలర్ట్ అంటే ఆ, గట్టిగానే వానలు దంచికొట్టబోతున్నాయి Telangana లో. సో కాబట్టి Telangana ప్రజలంతా కూడా ఒకంతగా కొంత జాగ్రత్తలు అయితే తీసుకోండి. పైగా ఏంటంటే మెరుపులు ఉరుములు కూడా ఉంటాయంట. అదేవిధంగా గాలి కూడా, ఈదురుగాలు కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వేస్తాయి. కాబట్టి సిటీలో ఉండేవాళ్ళు ఆ, కొంచెం జాగ్రత్త. ముఖ్యంగా ఏంటంటే ఆ మ్యాన్ హోల్స్ ఇబ్బంది ఒకటి ఉంటాయి అన్నమాట అక్కడ. సో ఆ నీళ్లు కొంచెం వచ్చినా సరే ఆ రోడ్లన్నీ పొంగి పొరులుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి హైదరాబాద్ Telangana రాష్ట్ర ప్రజలు.